ఢిల్లీ నుండి హైదరాబాదుకు విమాన ప్రయాణంలో వస్తుండగా నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది మిత్రులారా, అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏమి ఆలోచన అంటే, ప్రతి వ్యక్తికి ప్రతి మనిషికి సమస్యలు అనేవి ఉంటాయి. కానీ ఆ సమస్యలను చూసి మనం భయపడతాం. కానీ ఒక్కసారి నేను విమానంలో నుంచి వెళ్తున్నప్పుడు కిందికి చూస్తే అగో భవనాలు అగ్గిపెట్టెల్లాగా, రోడ్లు కట్టెపుల్లల్లాగా, స్టేడియాలు చిన్నవిగా, కాలువలు సముద్రాలు నాకు చిన్న పిల్ల కా మురికి కాలువల్లాగా కనిపించినాయి. అంటే ఈ సందర్భంలో నేను ఏం చెప్తున్నానంటే, మనం సమస్యను పెద్దగా చూడొద్దు, చిన్నదిగా చూడాలి. చిన్నదిగా చూస్తేనే ఆ సమస్య మన నుండి దూరం వెళ్ళిపోతుంది. అరే సమస్యలు ఎవరికి ఉండవండి, అందరికీ ఉంటాయి. డబ్బు ఉన్నోనికి ఉంటాయి, డబ్బు లేనోనికి ఉన్నాయి ఉంటాయి, అందరికీ సమస్యలు ఉంటాయి. అరే ఇవాళ చీకటి అయింది, రేపు పొద్దున కాదా, తెల్లారదా, వెలుతురు రాదా? సో ఇది మిత్రులారా నేను చెప్పేది ఏంటంటే, అధైర్యపడొద్దు. ఇలా చీకటి ఉందని భయపడొద్దు, రేపు వెలుతురు ఉందని ఎగిసిపడొద్దు. అందరికీ ఒక రోజు వస్తుంది. సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. సమస్యను చూడు చూసి మనం భయపడొద్దు అనేది నా సారాంశం.